గిరిజన మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఇచ్చిన మాట ప్రకారం గిరిజన ఆశ్రమ పాఠశాలలో గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య వైద్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని గిరిజన సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర ప్రధాన కార్యదర్శి పాలక రంజిత్ కుమార్ డిమాండ్ చేశారు. సోమవారం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని చేపట్టిన ఆందోళన ఏడో రోజుకు కొనసాగింది. ఈ మేరకు నిరసనలో భాగంగా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఒంటికాలుపై నిలబడి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రంజిత్ కుమార్ మాట్లాడుతూ గిరిజన విద్యార్థుల ప్రాణాలు పోతున్నా పాలకులు, అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజన విద్యార్థుల మరణాల సంఖ్య పెరగకముందే వైద్య సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో, కళాశాల వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియామకం చేపడతామని గుమ్మడి సంధ్యారాణి గారు గిరిజన మంత్రిగా బాధ్యతలు తీసుకొని మొదటి సంతకం పెట్టారు. మొదటి సంతకం అమలు చేయాలని చెప్పేసి గిరిజన సంఘాలుగా గతంలో పనిచేసే ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం గిరిజన ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో విద్యార్థులు మృత్యువాత పడుతున్నారు. గత 10 ఏళ్లలో సుమారు 200 మంది ఈ పార్వతీపురం, పాడేరు, సీతంపేట మన్యంలో చనిపోయారు. ఆ విద్యార్థుల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. గత వైసీపీ ప్రభుత్వం గిరిజన విద్యార్థుల ప్రాణాలను కాపాడడానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము వస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తాం, ఏఎన్ఎంల నియామకం చేపడతామని తెలుగుదేశం పార్టీ చెప్పింది. చెప్పి ఏడాదైనా ఈ రోజుకు నియామకం జరగట్లేదు. రాష్ట్రంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో గతంలో పనిచేసినటువంటి హెల్త్ వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి తీసుకొని గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని గిరిజన సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం.